నిద్రలో ఉన్న దేవుడు లేచాడు. ఆషాఢంలో యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి అనగా శనివారం రోజు ప్రభాత వేళలో మెల్లగా కన్నులు తెరిచారు. విష్ణు మేల్కొలుపుతో సృష్టి కదిలింది. శుభకాలం మొదలైంది. భూమి మళ్ళీ పుణ్యకాంతితో వెలిగిపోతుంది. ఇది కేవలం తిథి కాదు, భగవంతుడు మళ్ళీ మేల్కొన్న సుదినం. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి లేదా దేవప్రబోధిని ఏకాదశి అంటారు. ఈరోజు చాతుర్మాస వ్రత సమాప్తి రోజు కూడా. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీహరి 4 నెలల తర్వాత నేడు మళ్ళీ ప్రబోధం పొందుతారు, అంటే మేల్కొంటారు. ఈ పవిత్ర ఏకాదశి వెనక విష్ణుమాయతో పుట్టిన ఒక అసురుని కథ ఉంది. అదేంటో చూద్దామా? పూర్వం మురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. శుక్రాచార్యుడి శిష్యుడైన అతడు మహాయోధుడు, గొప్ప మాయావి. తన శక్తితో దేవతలను, ఋషులను, భక్తులను నిరంతరం హింసించేవాడు. లోకమంతా అతని భయంతో వణికిపోయింది. దేవతలు తట్టుకోలేక చివరకు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థించారు. ఈ మురాసురుడిని మేము తట్టుకోలేకపోతున్నాము, మీరు తప్ప వేరెవ్వరూ రక్షించలేరు. శ్రీహరి వెంటనే ఆహ్వానాన్ని స్వీకరించి మురాసురుడితో ఘోర యుద్ధం చేశారు. ఆ యుద్ధం రోజులు కాదు, సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు కొనసాగింది. అయినా ఆ రాక్షసుడు పడిపోలేదు. కొంత అలసటతో శ్రీహరి ఒకరోజు హిమగిరుల మధ్య ఉన్న ఓ గుహలోకి వెళ్ళి యోగనిద్రలోకి వెళ్లారు. విష్ణువు విశ్రాంతిలో ఉన్నారనే విషయం తెలిసి మురాసురుడు ఆ గుహలోకి దూరి నిద్రపోతున్న దేవుణ్ణి సంహరించాలనుకున్నాడు. సరిగ్గా ఆ క్షణంలో శ్రీ మహావిష్ణువు దివ్య తేజస్సు నుండి ఒక అద్భుతమైన శ్రీమూర్తి అవతరించింది. ఆమె రూపం దివ్యంగా కాంతితో మెరుస్తూ శక్తి స్వరూపిణిగా నిలిచింది. ఆ రాక్షసుడి దుష్టచర్య చూసి ఆమె భయంకరంగా గర్జించింది. భీకర యుద్ధం మొదలైంది. మురాసురుడు తన మాయలు చూపించిన ఆ దేవి తేజస్సుకు ఎదురు నిలవలేక చివరికి ఆమె చేతిలో చంపబడ్డాడు. మురాసురుడు నాశనమైన తర్వాత ఆ శ్రీమూర్తి శ్రీహరి పాదాల వద్ద నిలబడి భక్తిగా నమస్కరించింది. కొంతసేపటికి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు ఆ దేవిని చూచి ప్రశంసించారు. ప్రభు, నేను మీ తేజస్సుతో మీ యోగనిద్రలో పుట్టాను. నా పుట్టుక వల్ల లోకానికి మేలు జరిగింది. దయచేసి నాకొక వరం ప్రసాదించండి అని వినమ్రంగా ప్రార్థించింది. శ్రీహరి చిరునవ్వుతో ఆమెతో అన్నారు, ఏకాదశి, నీవు మా యోగనిద్ర సమయంలో ఏకాదశి తిథినాడు జన్మించావు. కాబట్టి నిన్ను లోకమంతా ఏకాదశి దేవిగా పూజిస్తారు.
ఎవరు ఈ రోజున ఉపవాసం చేసి నన్ను పూజిస్తారో వారికి మోక్షం లభిస్తుంది అని వరం ప్రసాదించారు. అప్పటి నుండి ఈ రోజునే ఉత్థాన ఏకాదశిగా పూజించడం మొదలైంది. శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేల్కొన్న రోజు ఇది. ఏకాదశి దేవి అవతరించిన రోజు ఇది. ఈ రోజు ఉపవాసం చేస్తే 1000 యాగాల పుణ్యం, శాశ్వత విష్ణు అనుగ్రహం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఉత్థాన ఏకాదశి అంటే కేవలం వ్రతం కాదు, మన మనసులో నిద్రలో ఉన్న భక్తిని మేల్కొలిపే రోజు. విష్ణువు లేచినప్పుడు మన హృదయం కూడా మేల్కొనాలి. అలసత్వం, అజ్ఞానం, అహంకారం అన్నీ తొలగి భక్తి వెలుగు చిమ్మాలి. ఈ కథ నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.